గుర్తు చేసుకుంటే మంచిది. ఈరోజు నువ్వు ఏదో గొప్పోడిలాగా వచ్చి పత్తిత్తులాగా కబుర్లు చెప్తున్నావు. ఇవన్నీ కూడా ఎంతవరకు సమంజసమో నువ్వు ఆలోచించాలి. నేను మీ కార్యకర్తను తిట్టినట్టు కానీ లేకపోతే ఏదైనా చేసినట్టు కానీ ఒక రుజువైనా చూపించగలవా? అతను నన్ను తిట్టినట్టు ఎస్ఐఏ సాక్ష్యం అక్కడ. సో మీరు అధికారంలో ఉండి అధికార మత్తులో మీ సైకో రాజకీయాలతో ఎదుటి పార్టీ వాళ్ళని విమర్శించడం, ఎదుటి పార్టీ వాళ్ళ మీద నాయకుల్ని కవ్వించడం లాంటి చర్యలు చేస్తుంటే వాళ్ళని ప్రోత్సహిస్తున్నావు చూడు నువ్వు, నువ్వు అంతకన్నా దారుణమైనటువంటి వ్యక్తివి. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ పత్రికా సమావేశంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా నీ బాధితులు. ఆ రోజు నువ్వు అధికార మతంతో అధికారం కళ్ళు కప్పి నువ్వు కేసులు పెట్టి వీళ్ళందరూ కేసులు కట్టించినటువంటి వాళ్ళే వీళ్ళందరూ కూడా. సో నువ్వు ఈరోజు మాట్లాడే అర్హత లేదు నీకు. మా కార్యకర్తల కోసం మేము ఎంత దూరమైనా వెళ్తాం. అదేవిధంగా మమ్మల్ని కించపరిచి మమ్మల్ని కవ్విస్తే దాన్ని కూడా ఎంత దూరం వెళ్ళినైనా సరే అడ్డుకుంటాం, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు ఇంకా అధికారంలో ఉన్నామని చెప్పి మీ కవ్వింపు చర్యలు చేస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోం. తప్పనిసరిగా దానికి ప్రతిస్పందన ఉంటుంది. ఈరోజు మేము ఏ తప్పు చేయలేదు, తప్పు చేయం. అలాగని అనవసరంగా మమ్మల్ని రెచ్చగొట్టి లేకపోతే మమ్మల్ని ఏదో కవింపి చేస్తే మేము చూస్తూ మాత్రం ఊరుకోం. వీళ్ళందరి మాటల్లో కూడా విను, నువ్వు ఏ విధంగా వీళ్ళందరినీ హింసించావో ఒకసారి వాళ్ళ మాటల్లో వాళ్ళు కూడా చెప్తారు. మాట్లాడు.